అయ్యా నేను పెద్దోడు ఒకటే చెప్తా, మా వాళ్ళకి చెప్తానా, అవతల వాళ్ళకు చెప్తానా, దయచేసి దయచేసి మీరు ఎవరిని పిలుచుకునే వద్దని ఎవరిని పెట్టినా నాకు వద్దు. దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపో, నేనంటే ఆయన సరిపోదు, ఆయన అంటే నాకు సరిపోదు. ఆయన విషయంలో నేను గట్టిగా ఉండా. ఎవరో చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను రండి ఏంట్రా ఎవడు వచ్చేవాడు. నాకు ఎవడు తెచ్చుతాను లేదు, పెద్దోడు ఊరు మా ఊరు, నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరులో మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారు అంతేగాని ఆపే దూరం కాలే. ఇంకోటి చెప్తానా, ఒక ఐదు ఆరు మంది ఉన్నారు, సూర్యనారాయణ రెడ్డి, గౌడు, ధర్మారెడ్డి, రామచంద్రుడు, శేషారెడ్డి. ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టినారు, మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలతో పెట్టించుకోరు. ఇప్పేది కీ తిప్పేది పోదు డిన్నర్లా. ఏ మీకు ఆతులు తింటూ పెట్టండి పెట్టండి రాలే. సమాజ్ చేద్దండి, ఊరు బాగుందండి. సమాజ్ చేస్తారా? వస్తారంట మోటార్ సైకిల్లో, వాడే తిరిగి పోలేడు, మీరే వస్తారు. మీరు రమ్మను రమ్మనరా రమ్మను. నీ అంత పనికి మాలిన పెద్దోడు ఎవరిని ఏం కాబట్టి ఎట్లా పెరుగుతారు మీరు పెద్దోడు? వాళ్ళు అందుకే వాళ్ళు అంత రేపు ఆవిడ మీరు ఎట్లంటే అట్లా చేయొద్దు. అది ఉండేవాళ్ళు కాపాడు. నేను ఉన్నాడు కావడు మీదే మళ్ళీ వేణువాకులు పల్లె హైదరాబాద్కు పోయిన మళ్ళీ వచ్చినాడు. కత్తత్తాడు నిన్నేం చేయలే, నీకేం కష్టం కలిగిలా కలిగించినా లేదా? వారికి కూడా చెప్తాను, జరుగుతా ప్రేమ ఉంది, ప్రేమ ఉంది. భద్రం ఆటికాటికి వచ్చినావు నారా రారులే. అయ్యో ఉండండి, నాకు నేను అందొచ్చు, నాకు రెండు కట్టుకోతా ఊపు. నేను ఎవరు పని చేస్తాను, నేనే నేను దూరం చేసుకోదలుచుకోలే, దగ్గర తీసుకోవాలనుకుంటా అందరినీ. చెప్తారా జోడి తొందరగా మన అబ్బాయి కూర్చుంటావా? రారా దా, ఊర్లో పెట్టమంటావా పెంట? నాకేమొస్తారా పెద్ద పెడితే మీ ఊర్లో ఏమనుకుంటున్నావు రే? నేను అందరితో బాగుండవుతున్నా చెప్తాను. ఈ ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి. అయ్యా పెద్దోడు చెప్తారా, మీ అవతల యువతల కాదు, వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టాక డిన్నర్లు ఊరు తిప్పుతారు మీకు.
పప్పు లేదండి, ఊరు బాగుండాలా, పెద్దవాడు ఊరు బాగుండాలా, ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు. దీంట్లో జోక్యం చేసుకోవద్దండి. మాకు ఎక్స్ఎమ్మెల్యేకి సరిపోదు ఆ ఇద్దరికి, నాకు నీతో ఏమి లేదు, హాయిగా ఉంది.
ఇంతమందిని పెట్టుకొని నేను తాడిపత్రికి నన్ను రానేను, జిల్లా బహిష్కరణ చేస్తా, రాష్ట్ర బహిష్కరణ చేస్తా. ఈడేమన్నా పోలీస్ అధికారా, లేకపోతే కలెక్టరా, లేకపోతే ఇతను ఏమన్నా సీఎమ్మా? ఏందో ముందు అతని అతని అర్హత ఏందో అతను చెప్పి తర్వాత మాట్లాడితే కూడా దీనికి ఒక అర్థం ఉంటుంది. రెండోది, B S three B S four vehicle నేను కేసు పెట్టిండేది కాదు, అధికారులు కేసులు పెట్టిండేది. ఇతను తప్పు చేయబట్టే వాళ్ళు కేసులు పెట్టినారు. ఈడీ అటాచ్మెంట్ కూడా అయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి నన్ను, నా కొడుకులను, ఆ ఆర్టీఓ సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి అధికారులను అతను తిట్టడం జరుగుతుంది. మమ్మల్ని టౌన్లోకే కాదు ఎక్కడికి కూడా రానేను, మా అంతు చూస్తా అని చెప్తాడు. అయ్యా, నేను మీడియా రూపకంగా నీకు చెప్తాండా, మా అంతు ఎప్పుడో ఒకసారి చూస్తావు కానీ ప్రతిసారి నువ్వు చూస్తా అంటే చూపించుకోనికి మేమే అమాయకులం కాదు, నీ ఇంటికాడ వంట మనుషులో డ్రైవర్లమో కూడా కాదు. ఎందుకు చెప్తున్నా అంటే నన్ను కొడతాడంట, లేకపోతే ఏందో చేస్తా అంట. నాకు ఏ విధంగా కుటుంబ సభ్యులు ఉండారో నీకు కూడా కుటుంబ సభ్యులు ఉండారు. నువ్వు కొడితే కొట్టించుకునేదానికి, నువ్వు ఏదైనా స్వేచ్ఛ చేయించుకునేకి నేను అమాయకునైతే కాదు. ఇంకోటి కూడా చెప్తాను, తాడిపత్రి ప్రజలకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలకు కూడా నా ఊపిరి ఉండేంత వరకు తాడిపత్రిలోనే ఉంటాను. మీ అందరి కోసమే నేను అక్కడే ఉంటాను. మీ అందరి శ్రేయస్సు కోరి మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను వెంటనే స్పందించుతా, అది ఎంత కష్టమైండేదన్నా కానీ. తిరిగి నువ్వు ఇట్లే అరాచకాలు చేస్తా, మా మీద దాడి చేయాలనో, ఇంకోసారి నా వెహికల్ మీద దాడి చేసో నన్ను ఏందో హతమార్చాలనో, నీకు గతంలో కూడా మా కుటుంబంలో నువ్వు కూడా మా సోదరుని హత్య చేయించినావు, అయినా కూడా వద్దు ఈ ఫ్యాక్షన్ అనేది ఇది వద్దనుకొని నేను ఇంతవరకు కూడా ఉన్నాను. తిరిగి మళ్ళీ నేను నీతో చంపించుకునే దానికో నా కుటుంబ సభ్యులు చంపించుకునే దానికో నేను ఊరికే ఉండను. నా కుటుంబ సభ్యులు నేను ఎట్లుంటానో నీకు నీ కుటుంబం నీ కుటుంబ సభ్యులు కూడా అట్లే ఉంటారు. ఇవన్నీ జ్ఞానం తెచ్చుకొని తాడిపత్రిని ప్రశాంతంగా పెట్టేదానికి ఆలోచించు. నువ్వు ఆలోచన చేయకోకుండా ప్రతిసారి నీ మీద దాడి చేస్తా నిన్ను కొడతా అంటే కొడితే కొట్టించుకునేకి, తిడితే తిట్టించుకునేకి నేను అమాయకుని కాదు. తిరిగి అదే పరిస్థితి కూడా నీకు కూడా వర్తించుతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.